గుంటూరు నగరంలో నూతన సాంకేతిక పరిజ్ఞానంతో నూతన విధానంలో హెయిర్ స్టైల్, హెయిర్ గ్రోత్ కు సంబంధించిన పూర్తి స్థాయి సేవలను అందించే విధంగా ఏర్పాటు చేసిన ఫెదర్స్ హెయిర్ స్టూడియోను గుంటూరు డిప్యూటీ మేయర్ షేక్ సజీలా ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గుంటూరు నగరంలో గత 10 సంవత్సరాలుగా బ్యూటీ పార్లర్ సేవలను అందిస్తూ నూతనంగా హెయిర్ స్టూడియోను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. మహిళలకు ప్రత్యేక బ్యూటీ పార్లర్ సేవలను అందించి అందరి ఆదరాభిమానాలు పొందుతూ పూర్తి స్థాయి అనుభవంతో కూడిన బ్యూటీషియన్ చే హెయిర్ కట్ మరియు బ్యూటీ పార్లర్ సేవలను అందించడం జరుగుతుందని తెలిపారు. గుంటూరు నగర మహిళలు, స్టూడెంట్స్ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఓనర్ జయశ్రీ, వర్షిత, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
చేయడం అనమాట. వాల్యూమ్ తక్కువగా ఉంటే వాల్యూమ్ ఎక్కువ చేయడం అనమాట.
ప్రొఫెషనల్ పార్లర్ కూడా గుంటూరులో ఉందా?
గుంటూరులో ఎన్టీఆర్ స్టేడియం దగ్గర ఉంది.
ఓకే, పార్లర్ ఫ్రీగా. ఈరోజు జయశ్రీ గారు ఫెదర్స్ హెయిర్ స్టూడియోకి నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనమందరం చూడొచ్చు, ఇక్కడ ఉన్న అందరూ కూడా మహిళలకి ఏం కావాలో ఒక మంచి కాన్సెప్ట్తో, ఒక మంచి మనసుతో, మన లేడీస్కి కూడా ఒక హెయిర్ స్టైల్స్ అంటే ఎక్కువ మంది హెయిర్ స్టైల్స్ చేస్తూ ఉంటాము. పర్మనెంట్ ట్రీట్మెంట్ లాగా ఇది ఒక హెయిర్ ఎక్స్టెన్షన్స్ అనేది గుంటూరు నగరంలోనే నేను ఎక్కడ చూడలేదు. ఒక మంచి కాన్సెప్ట్ తో ఈ యొక్క గుంటూరులో తీసుకురావటం చాలా సంతోషంగా ఉంది. ఇటు 1 టౌన్ కానివ్వండి, 2 టౌన్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా లేడీస్ కి అవసరమైన ఒక మంచి కాన్సెప్ట్ తో హెయిర్ ఎక్స్టెన్షన్స్ అని ఒక ట్రీట్మెంట్ ని ఏర్పాటు చేశారు. ఒక హెయిర్ ట్రీట్మెంట్ కూడా పర్మనెంట్ గా లైఫ్ లాంగ్ ఉంటుంది. మీకు సర్వీస్ చేయడానికి కూడా జయశ్రీ గారు ముందుకు వస్తున్నారు. అలాగే ఒక 10 years experience beauty parlours లో కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెషనల్ గా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ గుంటూరు నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా, అంటే ముఖ్యంగా లేడీస్ కి ప్రత్యేకం కాబట్టి లేడీసే అనేకమైన స్టైల్స్ కానివ్వండి, హెయిర్ స్టైల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఎంతో శ్రద్ధగా మా మహిళలం చేసుకుంటాము. దానికి అనుగుణంగా ఈ యొక్క స్టూడియోని, ఫెదర్ స్టూడియోని ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. మహిళలందరూ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఎక్కడికో విజయవాడ వెళ్ళి, హైదరాబాద్ వెళ్ళి చేయించుకుంటారు. అది కాకుండా గుంటూరు నగరంలో ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గుంటూరు నగరంలో ఉన్న ప్రతి ఒక్కరు మహిళలు ప్రత్యేకంగా ఈ యొక్క స్టూడియోని వచ్చి ఉపయోగించుకోవాలని, ఒక మంచి క్వాలిటీతో, ఒక మంచి రీజనబుల్ రేట్స్ తో మీ అందరికీ సర్వీస్ చేయడానికి జయశ్రీ గారు ముందున్నారని తెలియజేస్తూ, ఇంకా అనేకమైన బ్రాంచెస్ ఓపెన్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా అభినందన.
ఇది వచ్చేసి మనకి గుంటూరులో అయితే దగ్గరలో ఎక్కడా లేదు. చెన్నై, బెంగళూరు, ఇట్లా హైదరాబాద్ అట్లా వెళ్ళాల్సి వస్తుంది సర్వీస్ కావాలంటే. ఒక్కసారి ఫిక్సింగ్ చేసుకుంటే సరిపోదు, తర్వాత 5 మంత్స్కి ఒకసారి సర్వీస్ అనేది అవసరం అవుతుంది. బట్ ఆ సర్వీస్ కూడా బయటకు వెళ్లకుండా మనకి ఇక్కడ గుంటూరులో అవైలబిలిటీ నేను తీసుకొద్దామని ముందుకొచ్చాను. మేడం గారి సపోర్ట్ తోటి నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.